హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. అలాగే మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆకాకరకాయ కర్రీ అండి. ఈ లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. నేను కర్రీ ఎలా తయారు చేశానో, ఇందులో ఏమేమి వేసానో కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నేను నా పద్ధతిలో చేశానండి. ఏమేం కావాలో కూడా చూపిస్తాను రండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వచ్చేసి ఆ కాకరకాయలు అండి. మా ఆంధ్ర సైడు ఆ కాకరకాయలే అంటారు, తెలంగాణలో అయితే బోడ కాకరకాయలు అంటారు. నేను వీటిని వాటర్లో అయితే శుభ్రంగా నానబెట్టేశానండి. బాగా నానబెట్టిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే కడిగాను. చూసారు కదా, ఎక్కడ ఏం మట్టి కట్ట లేకుండా ఇలా నీట్గా అయితే కడుక్కోవాలి. ఇప్పుడు ఏమేం కావాలో కూడా చూపిస్తాను రండి. నేనైతే ఇలా చిన్న సైజులో ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు ఇష్టాలైతే పొడవుగా అయినా మీరు కట్ చేసుకోవచ్చు. ఒక టమాటా కట్ చేసుకున్నాను. మీకు ఇంకా గ్రేవీ కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి గరం మసాలా పేస్ట్ అండి. అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, దాల్చిన చెక్క, అలాగే కొంచెం ధనియాలండి, సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిరపకాయలు, పసుపు, కారం, సాల్ట్ అండి. ఇవేనండి కర్రీకి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకున్నానండి. బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసిన ఆనియన్, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి అయితే వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకుని కొంచెం అటు ఇటు బాగా తిప్పుకోవాలండి. బాగా అటు ఇటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి అయితే మగ్గించుకోవాలండి. సిమ్లోనే మగ్గించుకోవాలి. అలా అయితే కర్రీ టేస్టీ బాగా వస్తుంది, మాడిపోకుండా అయితే ఉంటుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ అయితే ఉండాలండి. సిమ్లో ఉన్నా కూడా మాడిపోతాయి కదా కదిలించకపోతే. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకున్నాను. ఇలా వేగిన తర్వాత ఫస్ట్ టమాటా అయితే వేసేసుకుంటున్నానండి. టమాటా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి అయితే వేయించుకోవాలండి. మూత పెడితే తొందరగా మగ్గిపోతాయి. అలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఆ కాకరకాయలు ముక్కలు అయితే వేస్తున్నాను. ఇవి వేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకొని వేయించుకుంటాను. వేగిపోయినాయండి. చూసారు కదా, కలర్ కూడా బాగా వచ్చాయి. ఇప్పుడు ఈ గరం మసాలా పేస్ట్ అయితే వేస్తున్నాను. గరం మసాలా పేస్ట్ అని చెప్తాను కానీ ఒక స్పూన్ మాత్రమే ఉంటుందండి, ఎక్కువ వేయను. ఇప్పుడు అది వేగిపోయిన తర్వాత పసుపు, కారం, సాల్ట్ కూడా వేసుకుని బాగా అయితే వేయించుకోవాలండి. ఒక నిమిషం అలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసి బాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి కర్రీ అయితే ఉడికించుకుందాము. చూసారు కదా, కర్రీ ఉడకడం అయితే స్టార్ట్ అయ్యిందండి.
ఆ కాకరకాయ కర్రీ అయితే ఇంతేనండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి చేదు కట్ట ఏమీ ఉండవు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే గింజలు కూడా తీసేసుకొని వండుకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు. కర్రీ అయితే చాలా హెల్తీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీ దేంట్లోకైనా కూడా తినొచ్చు. మూత పెట్టి అయితే కర్రీ అయితే ఉడికించుకోవాలండి. కర్రీ అయితే చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా అయితే వచ్చింది. చూసారు కదా, కర్రీ అయితే ఉడికిపోయింది అనమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you for watching friends.